ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు చుట్టుముట్టినా ధైర్యం కోల్పోకుండా చాలా నిటారుగా నిలబడగలిగే వ్యక్తి ఎవరు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆయన్ని గతంలో పదహారు నెలలు జైల్లో పెట్టినా జైలు నుంచి బయటకు వచ్చి ఎక్కడా కూడా ఆయన బాధపడిన సందర్భం లేదు, ఆవేదన చెందిన సందర్భం లేదు. ఒకే ఒక్కసారి ఆయన అంత కష్టపడి ప్రజలకు నవరత్నాలు అమలు చేసి ప్రతి ఒక్కరి అకౌంట్లో డబ్బులేసి ప్రతి లబ్ధిదారుడికి దాదాపుగా లక్ష రూపాయలకు పైగా లబ్ధి చేకూరేలాగా పరిపాలన చేస్తే నూట యాభై ఒక్క స్థానాల నుంచి ఒక్కసారిగా పదకొండు స్థానాలకి పడిపోయేలా చేశారు. ఏం జరిగిందా అనే ఆ రోజు ఒక్కరోజు మాత్రమే ఆయన కాస్తంత డీలా పడ్డారు, కాస్తంత కలత చెందారు, ఆవేదన చెందారు. ఒక ముక్కలో చెప్పాలి అంటే అంటే ఊహించని దెబ్బ అది, కోలుకోలేని దెబ్బ. ఓకే, ఐదేళ్ళ తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయో ఎవరో చెప్పలేం. ఆ ఒక్క సందర్భంలో తప్ప అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఎంత గట్టి దెబ్బ కొట్టినా, ఒక పక్క తండ్రి చనిపోయి ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎలాంటి రాజకీయం చేసినా ఆయన మీద అప్పుడు చాలా ధైర్యంతోనే ముందుకు వెళ్ళారు, ముందుకే అడుగులు వేసుకుంటూ వెళ్ళి ఓదార్పు యాత్ర చేశారు. తర్వాత రాజకీయ పార్టీ పెట్టారు. ప్రతిపక్షంలో కూడా అప్పుడు అరవై ఏడు స్థానాలతో ప్రతిపక్షంలోకి నిలబడగలిగారు. అప్పుడు కూడా కొంతమంది ఎమ్మెల్యేలు హ్యాండ్ ఇస్తే అప్పుడు చాలా ధైర్యంగా ఉన్నారు. మళ్ళీ అధికారంలోకి వచ్చారు, నూట యాభై ఒక్క స్థానాలతో అధికారంలోకి వచ్చారు. ఒక్కసారిగా పడి లేచిన కెరటంలా, ఉవ్వెత్తున ఎగిసిపడిన కెరటంలా ఆయన నూట యాభై ఒక్క స్థానాలతో అధికారంలోకి వచ్చినప్పుడే ఆయన ధైర్యం ఏంటో, ఆయన మీద ఆయనకున్న నమ్మకం ఏంటో యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకే కాదు ప్రత్యర్థులకు కూడా చాలా బాగా అర్థమైంది. ఒక బలమైన సంకేతం ఇచ్చింది. అయితే ప్రస్తుతం ఓకే, ఇది ఒక ఊహించని పరాజయం, ఊహించని ఓటమి, పదకొండు స్థానాలకు పడిపోవడం అనేది. అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి ధైర్యం కోల్పోయారు అని అనుకుంటే పొరపాటే. ఎక్కడ ధైర్యం కోల్పోవట్లేదు ఆయన, ఎక్కడ కూర్చొని బాధపడట్లేదు, ఎక్కడ ఆయన ఆవేదన చెందట్లేదు. అలాగని చెప్పి నాయకులు వెళ్ళిపోతుంటే హ్యాండ్ ఇచ్చేస్తూ ఉంటే గుడ్ బైలు చెప్పేస్తుంటే ఎవరిని కూడా కాళ్ళు ఏళ్ళు గడ్డం పట్టుకుని బతిమాలట్లేదు ఉండమని. పోయేవాళ్ళు పోతారు, ఉన్నవాళ్ళు ఉంటారని మాత్రమే అనుకుంటున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా మళ్ళీ అధికారంలో రాకుండా చెయ్యాలనే ప్రయత్నం ప్రత్యర్థులు లేదంటే కూటమిలో ఉన్న మూడు పార్టీలు బలంగా ప్రయత్నం చేస్తున్నాయంటే దాని అర్థం ఏంటి? Jagan అధికారంలోకి వచ్చేస్తాడనే కదా. ఆల్రెడీ Jagan అధికారంలో లేడు, ఓడిపోయి ఉన్నాడు. ఇంకా Jagan ఓడిపోయి అధికారం కోల్పోయి ఉన్న వ్యక్తిని ఇంకా అధికారంలో రాకుండా చేయాలి రాకుండా చేయాలంటే దాని అర్థం ఏంటి? పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయారు, జనాన్ని చీకొట్టారు, మిమ్మల్ని పక్కన పెట్టారని మీరే చెప్తున్నారు. ఇంకా అలా చీకొట్టిన వ్యక్తిని పక్కన పెట్టిన వ్యక్తి మీద ఇంకెందుకు ఈ రాజకీయాలు, ఇంకెందుకు ఆయన్ని భూస్థాపితం చెయ్యాలి అనే కుట్రలు?
అది కూడా ప్రజల దగ్గర వెళ్ళి చెప్పడం, ఇప్పుడు ఇదే ఒక చర్చ అయితే నడుస్తుంది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎవరైతే తనకు సన్నిహితులుగా ఉంటారో, ఎవరైతే ఆప్తులో, అది కూడా రాయలసీమ ప్రాంతంలో, వాళ్ళని గనక దెబ్బ కొడితే జగన్మోహన్ రెడ్డి కుంగుతాడేమో అనే ఒక ప్రయత్నం జరుగుతుందట. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి అవినాష్ రెడ్డిని ఎలాగైనా జైల్లో పెట్టాలి అని గట్టి ప్రయత్నమే చేశారు. దానికి సొంత చెల్లెలు షర్మిల గారు కూడా గట్టిగా సహకరించారు. ఓకే, భాస్కర్ రెడ్డి గారిని అయితే జైల్లో పెట్టారు, అవినాష్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేశారు, మళ్ళీ బెయిల్ మీద వచ్చేశారు అని అన్నారు. అది చాలా ఫాస్ట్గా జరిగిపోయింది. ఇప్పుడు అవినాష్ రెడ్డి బయటే ఉన్నారు, ఆ కేసు కూడా ఓకే ఉంది ప్రస్తుతం, ఇంకా కొట్టే లేదు కేసు అయితే. అయితే ఇప్పుడు మళ్ళీ I YS Avinash Reddy తర్వాత ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు ఎవరంటే మిథున్ రెడ్డి. ఇప్పుడు మిథున్ రెడ్డిని లిక్కర్ స్కామ్లో టార్గెట్ చేశారు. మిథున్ రెడ్డి కూడా ఆ లిక్కర్ కుంభకోణంలో ఆయన మొత్తం కీలక పాత్ర పోషించారు అని ఆధారాలతో గనక నిరూపించగలిగితే ఖచ్చితంగా మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారు. అయినంత మాత్రాన Jagan కుంగిపోతారా? మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళినంత మాత్రాన పార్టీ ఒక్కసారిగా భూస్థాపితం అయిపోద్దా? Chandrababu గారు అన్నట్టు భూతాన్ని భూస్థాపితం చెయ్యాలి అనేది అవుతుందా? కాకపోతే అవుతుందేమో అనేది ఒక ఆశ తెలుగుదేశం పార్టీకి. అంటే నేరుగా ముందే Jagan టచ్ చేసేయకుండా చుట్టూ ఉన్న వాళ్ళని, Jagan కి ఆప్తులుగా ఉన్న వాళ్ళని, Jagan కి సన్నిహితులుగా ఉన్న వాళ్ళని కనుక ముందు టచ్ చేస్తే, వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెడితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని తర్వాత వాళ్ళ ద్వారా చెప్పించి Jagan ని అదుపులోకి తీసుకోవచ్చు, Jagan అరెస్ట్ చేయొచ్చు అనేది. వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అదే కదా ట్రై చేశారు. ఆ కేసులో వెనక Jagan ఉన్నాడని చెప్పించే ప్రయత్నం ఏదో గట్టిగా జరిగింది కదా, కానీ చివరికి ఏమైంది? అలాగే ఇప్పుడు లిక్కర్ స్కామ్లో కూడా మిథున్ రెడ్డినో లేదంటే ఇంకొకరినో ఇంకొకరినో అరెస్ట్ చేసినా Jagan దగ్గర వరకు ఆ డబ్బులు వెళ్ళినాయనో, జగనే ఈ స్కామ్ చేయించాడనో, Jagan ఖాతాలోకి ఆ కోట్ల రూపాయలు వాళ్ళు చెప్తున్న మూడు వేల ఐదు వందల కోట్లు వెళ్ళి నిరూపించగలిగితే కదా అప్పుడు Jagan ని టచ్ చేయడమో లేదంటే Jagan అరెస్ట్ చేయడమో జరుగుతుంది. ఈ తరహా వీళ్ళందరూ ఆ వాంగ్మూలం ఇవ్వాలి కదా. ఇప్పటి వరకు ఉన్న వాళ్ళు నిన్న మిథున్ రెడ్డి విషయంలో చాలామంది సాక్షులు వాంగ్మూలం ఇచ్చారు, మిథున్ రెడ్డికి తెలుసు ఇందులో మిథున్ రెడ్డి కీలక పాత్ర పోషించారనేది. ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి కీలక పాత్ర ఉందనే వాంగ్మూలం ఇచ్చారని ఎక్కడైనా చెప్పారా అధికారులు? చెప్పలేదు. కానీ మిథున్ రెడ్డి పేరు మాత్రం ఎత్తి, ఎందుకు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయాలి కాబట్టి. అంటే ఇటువంటి ప్రయత్నాలకు, ఇటువంటి ప్రయోగాలకి Jagan వణుకుతారు, బెనుకుతారు అనుకుంటే అది పొరపాటే అంటున్నారు వైసీపీ నేతలు.